ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే స్థితే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వకౌతికామే దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వామి. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, నక్షత్రం ఎలా ఉంది, యోగం ఎలా ఉందో అనేది చెప్పబోతున్నాము. ఈ రాశి వాళ్ళకి విశాఖ నక్షత్రము 4 పాదములు, అనురాధ నక్షత్రము 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఆదాయంలో 8, ఖర్చులో 14, రాజపూజిత 4, అవమానాలు 5. మరి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. చిన్న వయసు నుంచి చాలా వరకు కష్టపడుతూనే ఉంటారు వీళ్ళు. ఈరోజు ఉన్నది ఈ రోజు లేదు అంటూ బాధ పడే మనస్తత్వం కాదు. ఇలా మనస్తత్వం ఎలా ఉంటుందంటే చిన్న పిల్లల మనస్తత్వం లాంటిది. ఎవరు చిన్న పిల్లలు వచ్చినా కూడా 5 నిమిషాలు మాట్లాడతారన్నమాట. అలాంటి ఓపిక, అలాంటి నిదానం అనేది వీళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చిన వరం. కానీ వీళ్ళ జాతకంలో ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎలా జాతకము కాకోకుండా ఇలా కొడుకులు కానీ, ఇలా కోడళ్ళు కానీ, ఇలా బిడ్డలు కానీ ఇలా వల్ల అధోగతి పాలైపోతుంటారు. అధోగతి అనగా సమస్యలు తెచ్చి పెడుతుంటారు వాళ్ళు. ఒక పని చేయమంటే ఇంకో పని చేయటం, మనశ్శాంతి లేకోకుండా చేయటం, మానసికంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని చాలా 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 వరకు వాళ్ళ పేరుని చెడగొట్టేస్తుంటారు. కాబట్టి ఇలా జాతకంలో చూసుకుంటే చిన్న వయసు నుంచి ఇప్పుడు వరకు ఒక స్థాయిగా ఎదుగుతారు వీళ్ళు. 10 మందిలో మంచి పేరు, ప్రజలలో ఒక మంచి స్పందన వీళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. దాంతోపాటు బ్యాడ్ టైం కూడా చాలా వరకు కనబడుతుంది. దానివల్ల లేనిపోయిన కొన్ని మాటలు, లేనిపోయిన విధానాలు వీళ్ళ మీదకి వచ్చి పడిపోతుంటాయి. చిన్న పిల్లల వలన వీళ్ళకి లేనిపోయిన పెద్ద పెద్ద సమస్యలు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఆరోగ్యపరంగా కొంత సమస్య చాలా వరకు కనబడుతుంది. ఆరోగ్యపరంగా చాలా వరకు ఇబ్బందులు, భార్యాభర్తలకి ఇద్దరికి చాలా వరకు అధోగతి అయ్యే మార్గాలు, సమస్యలు చాలా వరకు కనబడుతున్నాయి. వాళ్ళు చర్య తీసుకోకోకుండా ఇంకా మనకి డబ్బు, ఇంకా డబ్బు కావాలనుకునేట్టుగైతే దానివల్ల చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు ఇలా జాతక విధానాల్లో ఉన్నాయి. మరి విద్యాపరంగా చూసుకుంటే పిల్లల చదువుల గురించి, వాళ్ళు చదివే చదువుల గురించి, చదువు పరంగా చాలా వరకు పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సి ఉంది. మరి విదేశాల ప్రయాణం వెళ్ళి అక్కడ చదువు పరంగా పెద్ద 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 విద్య పూర్తి చేసుకోవాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. ఆ భగవంతుడు దయ వలన తప్పకుండా వీళ్ళు తప్పకుండా ఆ విజయాన్ని సాధించగలుగుతారు. మరి వ్యవసాయ రంగం చూసుకుంటే చాలా వరకు బాగుంటుంది. పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు కానీ, పెద్దవాళ్ళు సంపాదించిన భూములు కానీ, పెద్దవాళ్ళు సంపాదించిన వ్యవసాయం కానీ చాలా వరకు దాన్ని డెవలప్మెంట్ చేయగలుగుతారు. దాన్ని ఒక ఎకరాన్ని 10 ఎకరాలుగా మార్చి అభివృద్ధిగా చేసే ధైర్యశక్తి, ఆ పవరు, ఆ భగవంతుడిచ్చిన ఆ వరం అనేది ఇలా జాతక విధానంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన విధానం ఎలా ఉంటుందంటే, వీళ్ళు చేసే పనులు, చేయాల్సిన కార్యక్రమం చాలా వరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి ఇలా జాతకంలో ఉన్నాయి. మరి వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా కావాల్సినవి జాతక విధానాల్లో ఉన్నాయి. మరి భార్యాభర్తల విధానంలో చూసుకుంటే ఆ భార్యాభర్తల విధానంలో అనుకూలం అనేది లేదు. ఆ భార్యాభర్తల సమస్య వలన వీళ్ళకి ఎడబాటు, పెడబాటు, చికాకులు, ఇబ్బందులు, గొడవలు, పబ్లిక్లో లేనిపోయిన చికాకులు, వాహాయనికి జీవితాన్ని చూసుకుంటే ఆ సమస్య వలన లేనిపోయిన విధానాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. దాంతోపాటు వీళ్ళకి మెయిన్గా స్నేహంలో అనేది కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. నమ్మిన వాళ్ళు మోసం చేసే యోగం ఉంది. బంధువు మిత్రులలో చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు ఉన్నాయి. లేనిపోయిన చికాకులు, లేనిపోయిన విధానాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు వీళ్ళకి కనబడుతున్నాయి. మరి వీళ్ళు మరి ప్రేమ సమస్య విధానంలో చూసుకుంటే చాలా వరకు వీళ్ళు ప్రేమించింది కరెక్ట్గా సెట్ అవుతుంది. ప్రేమ అనగా 2 అక్షరాల ప్రేమ. ఆ 2 అక్షరాల గురించి ప్రేమించిన స్త్రీని వీళ్ళు తప్పకుండా లైఫ్ లాంగ్ వరకు 100% వరకు వాళ్ళని మంచిగా చూసుకుంటారు. ఇలా ప్రేమ విఫలం కాకోకుండా అభివృద్ధి అనేది పొందుతుంది. ఆ ప్రేమ సమస్య విధానంలో చూసుకుంటే ఎలాంటి లోపం అనేది ఉండదు. ప్రేమ సమస్యలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ప్రేమలో కూడా వీళ్ళు ప్రేమించినా కూడా విజయవంతం అవుతుంది. మళ్ళీ ఎన్నో రోజుల కిందలో ప్రేమించినవి కూడా కొన్ని దూరం అయినవి కూడా అవి కొన్ని దగ్గర వచ్చే మార్గాలు కూడా ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యవసాయ పరంగా అయిపోయిన తర్వాత ఉద్యోగ పరంగా కొన్ని కనబడుతున్నాయి. మరి రియల్ ఎస్టేట్లో కానీ, సినీ ఫీల్డ్ కానీ వీళ్ళకి చాలా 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 వరకు డెవలప్మెంట్ కావాల్సిన అభివృద్ధులు కొన్ని రాబోతున్నాయి. మళ్ళీ వీళ్ళు పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద బిజినెస్లు కానీ, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కానీ, పెద్ద పెద్ద ఇళ్ళు మార్పులు కానీ, పెద్ద పెద్ద మన కార్లు కానీ పెద్ద పెద్ద వస్తువులు కానీ కొనటం కానీ అమ్మటం కానీ అలాంటి ఇలా జాతకంలో బిజినెస్ పరంగా డెవలప్మెంటు అభివృద్ధి వచ్చే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన విధానం ఎలా ఉంటుందంటే తొందరపాటు వల్ల వీళ్ళకి కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ముఖ్యంగా మరి మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వీళ్ళకి అనుకోకుండా సంతానంలో చాలా వరకు కొంచెం ఇబ్బందులు అవుతుంటారు. సంతాన విశేషాలు వచ్చేసి సంతానం అనుకున్న టయానికి రాకోకుండా చాలా వరకు ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా వరకు అధోగతి పాలవుతుంటారు. మరి ఎన్నో పూజలు చేస్తుంటారు, ఎన్నో గుళ్ళకి వెళ్తుంటారు, ఎన్నో వ్రతాలు పూజ చేస్తుంటారు, ఎన్నో వ్రతాలు చేస్తుంటారు, ఎన్నో హోమాలు చేస్తుంటారు. ఎన్ని చేసినా కూడా వీళ్ళకి ప్రతిఫలం లేకోకుండా మనశ్శాంతి లేకోకుండా అయిపోతుంటుంది. మరి అది దేని వలన, అది దేనివల్ల వస్తుంది వీళ్ళకి సికాకు అని వీళ్ళకి చాలామంది కొన్ని టయాలు ఉంటాయి. వీళ్ళు పెళ్లి చేసుకున్న టైం కానీ, వీళ్ళకి ఫస్ట్ వీళ్ళ పుట్టిన టైం కానీ, మనిషికి ఒక టైం అనేది పుట్టిన టైం నుంచి సచ్చేంత వరకు కొన్ని గ్రహాలు ఎంటాడుతూనే ఉంటాయి. దాంట్లో అదృష్ట టయాలు అనేది కొన్నే ఉంటాయి. దాంట్లో కొన్ని టయాలు అనేది కొన్ని ఉంటాయి. ఆ టైం అనేది మనం తెలుసుకోవాలి. ఆ టైం తెలుసుకున్నప్పుడే మనం అభివృద్ధిగా రాగలుగుతాము, కుటుంబాన్ని ముందుకు తేగలుగుతాము, డెవలప్మెంట్ అయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉండారా? కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మీ ఇంటి మీద కానీ, మీ మీద కానీ, మీ బిడ్డల మీద కానీ, మీ కూతుర్ల మీద కానీ, మీ మీద కానీ, ఎవరి మీదైనా సరే కొన్ని ప్రయోగాలు జరుగుతుంటాయి. కొంత ప్రయోగం అనగా కన్ను దృష్టి ప్రయోగాలు కొన్ని ఉంటాయి, కొంత శాతబడి ప్రయోగాలు కొన్ని ఉంటాయి, కొంత చేసే పనిలో డెవలప్మెంట్ కాకోకుండా మనల్ని ఎదగనీకోకుండా కొంత అష్టదిబ్బంధన పూజలు కొన్ని చేస్తుంటారు. ఆ అష్టదిబ్బంధన పూజలు చేసిన దానివల్ల వాళ్ళ ఇంట్లో అదో గతి పాలైపోతుంటారు. మంచిగా ఉండవలసిన వాళ్ళు ఆటోమేటిక్గా ఉద్యోగం పోవటం, మనశ్శాంతి ఉండకోకుండా ఉండటం, కోడళ్ళు కానీ కొడుకులు కానీ బిడ్డలు కానీ కొన్ని గండాలు రావటం, అకస్మాత్తుగా చనిపోవటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఈ సమస్యలు మీకు ఎదురైనా అనుకోండి, తప్పకుండా మీకు అష్టదిబ్బంధన చేసినట్టుగే. ఆ అష్టదిబ్బంధన పూజ మీకు చేస్తేనే ఇలాగ మీకు జరుగుతాయి. కాబట్టి ఈ అష్టదిబ్బంధన పూజా విధానం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దాని గురించి అమ్మవారు అంజనం వేసి, తమలపాకులో అంజనం వేసి, గణితం వేసి చూసి మేము దివ్య దృష్టితో చూసేసి అమ్మవారు పూజా బలాన్ని బట్టి ఏ సమస్య ఉంది, ఏ సమస్యకి నుంచి ఏ సమస్యకి క్లీన్ అవుతుంది, మరి ఆ సమస్యకి ఏం చేస్తే మీరు బాగుంటుందా అనేది మేము అమ్మవారి విషయాలు మీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మరి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్ మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.